మేధో సమాలోచన చేయాలని ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి అతిథులుగా వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా VCK Telangana రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు. జేబీఎం. ఈ కార్యక్రమాన్ని రూపొందించే క్రమంలో చాలామందితో సంప్రదింపులు చేయటం జరిగింది. ముఖ్యంగా పాలమూరు అధ్యయన వేదిక రాఘవాచారి గారితో, మా అందరికీ ఇష్టమైన గొప్ప సాహితీవేత్త సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారితో, అదేవిధంగా మేడం దేవకి దేవి గారితో, ఇంకా మా చిరకాల మిత్రుడు, నా స్నేహితుడు, సోదరుడు గుడిపెల్లి రవితో చర్చించడం జరిగింది. మీరందరూ తప్పకుండా ఈ కార్యక్రమానికి రావాలని కోరగా మీరందరూ వచ్చారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా కేంద్రంగా వీరోచితమైన పోరాటాలు చేసిన నాయకుల్లో అగ్రగణ్యుడు మా సోదరుడు పిడమర్తి రవి. తెలంగాణ బచావో ఉద్యమాన్ని ప్రారంభించి వారు చాలా గొప్ప పోరాటం చేస్తున్నారు. మాటలకే పరిమితం కాకుండా కొత్తగా మార్వాడీలు షాపులు పెట్టుకుంటూ ఉంటే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి ఆ షాపులు తెరవకుండా, పెట్టుకోకుండా అడ్డుకుంటూ పోరాట వారసత్వాన్ని చాటి చెప్తున్నాడు పిడమర్తి రవి. ఆయనకి మనం అందరం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలి. అదేవిధంగా ఇదే హాల్లో ఒకసారి ఉత్తర తెలంగాణకు అన్యాయం జరుగుతుందని మా అన్నగారు ప్రొఫెసర్ ఏకు తిరుపతి గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అనే తేడా లేకుండా ఇప్పుడు మొత్తం మార్వాడీలు ఆక్రమించేశారు. ఈ విషయం మీద మనము లోతుగా సమగ్రంగా చర్చించడానికి మీరు తప్పకుండా రావాలి అన్న అనగా అనగానే ప్రొఫెసర్ ఏకు తిరుపతి గారు మన కార్యక్రమానికి వచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మిత్రులారా, తెలంగాణకి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉన్నది. హలో, తెలంగాణ కేవలం ఒక నినాదం కాదు, తెలంగాణ ఉత్తి డిమాండ్ కాదు. తెలంగాణ ఈ దేశానికి దిశానిర్దేశం చేసిన ఒక తాత్విక చింతన, ఒక ఫిలాసఫీ ఇది. తెలంగాణ అనేది ఒక ఐడియా అండ్ ఐడియాలజీ.
అలాంటి తెలంగాణ గడ్డ మీద ఎన్నో పోరాటాలు జరిగాయి. ముఖ్యంగా భూమి భుక్తి విముక్తి కోసము, వెట్టి చాకిరి నుంచి విముక్తి కోసము ఇక్కడ సాయుధ పోరాటాలు జరిగాయి. సమానత్వం కోసం ఇక్కడ సాయుధ పోరాటాలు జరిగాయి. సామాజిక న్యాయం కోసం, కుల నిర్మూలన కోసం ఇక్కడ చాలామంది తమ జీవితాల్ని అంకితం చేసి పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. దేశంలోనే ఈ తెలంగాణకి ఒక పోరాట చరిత్ర ఉన్నది, గౌరవం ఉన్నది. ప్రపంచ చరిత్రలో తెలంగాణకి ఇంత గౌరవం దక్కిందనంటే, ఈ దేశానికి ఇంత గౌరవం దక్కిందంటే అది తెలంగాణ మూలంగానే. అలాంటి తెలంగాణలో ఇవాళ బయటి నుంచి వచ్చినటువంటి వాళ్ళ పెత్తనం పెరిగిపోయింది. ఇక్కడి స్థానికులకే హక్కులు, అధికారాలు దక్కాలని, అవకాశాలు దక్కాలని మూడు వందల అరవై తొమ్మిది మంది ఒక సందర్భంలో, పన్నెండు వందల మంది యువతి యువకులు మరొక సందర్భంలో ప్రాణాలు అర్పించారు. వాళ్ళందరి బలిదానాల మూలంగా తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ ఏర్పడము, తెలంగాణలోకి మార్వాడీలు తండోపతండాలుగా రావడము ఒకేసారి జరిగాయి. తెలంగాణతో పాటు ఈ దేశాన్ని మొత్తం పరిపాలించే బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలో అధికారంలోకి రావడం కూడా రెండు వేల పద్నాలుగులోనే జరిగింది. బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత దేశవ్యాప్తంగా మార్వాడీలు ఊరూరికి బయలుదేరి వెళ్ళిపోయారు, దుకాణాలు పెట్టారు. ఏడు లక్షల గ్రామాలుంటే ఆల్మోస్ట్ ఐదు లక్షల గ్రామాలకి ఈ మార్వాడీలు వెళ్ళి దుకాణాలు పెట్టి స్థానికుల వ్యాపారాల్ని దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని బీజేపీ ఈరోజు మార్వాడీల పక్షాన అంత గట్టిగా నిలబడి మాట్లాడడానికి కారణం ఏంటిది అంటే, నరేంద్ర మోడీకి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి, మార్వాడీలకి మధ్యన అవినాభావ సంబంధం ఉన్నది కాబట్టి. ఆర్ఎస్ఎస్ బీజేపీకి నిధులిస్తున్నది, వాళ్ళ ఐడియాలజీని సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి తీసుకుపోవడానికి అనుకూలంగా మార్కెట్ని తయారు చేస్తున్నది మార్వాడీలు కాబట్టి మార్వాడీల తరఫున ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ పనిచేస్తున్నది. ఆర్ఎస్ఎస్ బీజేపీని సుమారు అరవై డెబ్బై సంవత్సరాల పాటు ఈ తెలంగాణలో పెంచి పోషించినటువంటి వాళ్ళు, డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు, సాకినటువంటి వాళ్ళు కోమట్లు, వైశ్యులు. అలాంటి కోమట్లని ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ మీరు మాకు అక్కర్లేదు, మార్వాడీలు మాకు కావాలి అని అంటున్నారు. అంటే మార్వాడీల కోసము తమకి పాలిచ్చి పెంచిన తల్లిని సైతం వదులుకోవడానికి ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధపడ్డది.
అందుకని ఈరోజు ఈ తెలంగాణలో ఉన్న, ఈ సౌత్ ఇండియాలో ఉన్న వైశ్య వ్యాపార వర్గాలు చాలా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకుంటున్నాయి. ఈ ఆర్ఎస్ఎస్, ఈ బీజేపీ మాకు వ్యతిరేకం, ఈ తెలంగాణకి వ్యతిరేకం, మా మమ్మల్ని మేము కాపాడుకోవడానికి మేము ఐక్యంగా పోరాడతామని వాళ్ళు ముందుకు వస్తున్నారు. మిత్రులారా, ఇది కేవలం తెలంగాణ ఫినామినా మాత్రమే కాదు. మార్వాడి సమస్య దక్షిణాదిలో ఉన్న ప్రతి రాష్ట్రంలో ఉన్నది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలో మార్వాడీలు ఇదే రకమైనటువంటి దోపిడీ చేస్తున్నారు. కాబట్టి మార్వాడీలు ఈ దేశానికి పెద్ద ప్రమాదకరంగా మారిలు. వాళ్ళ మూలంగానే విచ్ఛిన్నకరమైనటువంటి ఉద్యమాలు వచ్చే ప్రమాదం ఉన్నది. వీళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ స్థానిక సంస్కృతుల్ని, వ్యాపారాల్ని దెబ్బతీయడం మూలంగా స్థానికులు వాళ్ళ రక్షణ కోసం వాళ్ళు పోరాటం చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు మార్వాడి గో బ్యాక్ అనే వాళ్ళని దేశద్రోహులని, విచ్ఛిన్నకారులని చెప్తున్నారు కదా. కానీ అసలైన విచ్ఛిన్నకారులు ఎవరంటే ఈ మార్వాడి వ్యాపార వర్గమే. ఒకే దేశం, ఒకే వ్యాపారము, ఒకే మార్కెట్ అనే నినాదంతో నరేంద్ర మోడీ ఎప్పుడైతే ఒకే మార్కెట్ అనే నినాదాన్ని తీసుకొచ్చి, ఒక పాలసీని తీసుకొచ్చి అమలు చేశాడో అప్పుడే ఈ దేశంలో ఉన్న బహుళత్వం ప్రచా ప్రమాదంలో పడ్డది. ఒక మల్టీ కల్చరలిజం అనేది ప్రమాదంలో పడ్డది. లౌకికవాదం అనేది ప్రమాదంలో పడ్డది. స్థానికుల సంస్కృతులు ప్రమాదంలో పడ్డాయి. స్థానికుల వ్యాపారాలు ప్రమాదంలో పడ్డాయి. కాబట్టి ఒకే దేశము ఒకే మార్కెట్ అనే నినాదాన్ని, ఆ పాలసీని ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తే తప్ప ఈ మార్వాడీల గుత్తాధిపత్యాన్ని మనం అడ్డుకోలేము. కాబట్టి మిత్రులారా, అభివృద్ధి పేరు మీద నరేంద్ర మోడీ మాట్లాడినా, కేసీఆర్ మాట్లాడినా, రేవంత్ రెడ్డి మాట్లాడినా అది కేవలము కొద్ది మంది, కొన్ని కుటుంబాల సంపదని పెంచుకోవడానికే తప్ప ఈ దేశ ప్రజలకి ఉపయోగపడేది కాదు. ఫార్చునేట్లీ మనకి పంతొమ్మిది వందల ఎనభై నుంచి రెండు వేల ఐదు వరకు డెవలప్మెంట్ మోడల్స్ మీద విస్తృతమైన చర్చలు జరిగాయి. అమరుడు బాలగోపాల్ గారు అయితే చాలా లోతుగా అధ్యయనం చేసి అనేక విషయాలు చెప్పారు. డెవలప్మెంట్ మోడల్ అనేటి అభివృద్ధి నమూనాలు చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలో ఒక మోడల్ ఆయన తయారు చేసి పెట్టాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెండు వేల నలభై ఏడు వరకు ఎలా ఉండాలో ఒక మోడల్ ఆయన తయారు చేసి పెట్టాడు. నరేంద్ర మోడీ గారు అయితే ఆయనకు మరణం లేకపోతే శాశ్వతంగా ఈ దేశానికి ఆయనే ప్రధానమంత్రిగా ఉండి ఒక మూడు వందల సంవత్సరాలు ఈ దేశం ఎలా ఉండాలో ఒక మోడల్ ఆయన తయారు చేసి పెట్టాడు.
కానీ ఈ మోడల్ అంతా కూడా ఎవరు మోడల్ తయారు చేసినా అది గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలకి, వ్యాపారులకు ఉపయోగపడే విధంగానే ఉంది తప్ప ఈ దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు. కాబట్టి డెవలప్మెంట్ అంటే ఎవరి డెవలప్మెంట్, అభివృద్ధి అంటే ఎవరిది? బాబాసాహెబ్ అంబేద్కర్ స్వతంత్రం రావాలని గాంధీ గారు పోరాడుతున్నప్పుడు ఒక ప్రశ్న వేశాడు, ఎవరి స్వతంత్రం? Freedom of the people or freedom of the country? దేశం యొక్క భౌగోళిక సరిహద్దులకు స్వతంత్రం కావాలనా లేదా దేశంలో ఉన్న ప్రజలకు స్వతంత్రం కావాలా అనే ప్రశ్నని బాబాసాహెబ్ అంబేద్కర్ లేవనెత్తాడు. దాన్నే కొద్దిగా కన్వర్ట్ చేస్తే అభివృద్ధి అంటే దేశంలో ఉన్న ప్రజలందరి అభివృద్ధా లేకపోతే ఒక వ్యాపార వర్గం యొక్క అభివృద్ధి? నిజంగానే ఈ వ్యాపార వర్గం మూలంగా వాళ్ళ అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది అని అంటే ఆదాని అంబానీల సంపదని మొత్తం కూడగడితే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా పంచిపెడితే మూడు లక్షల డెబ్బై వేల తలసరి ఆదాయం వస్తుంది. తెలంగాణలో మూడు లక్షల డెబ్బై వేల తలసరి ఆదాయం ఎవరికి లేదు. ఇక్కడ ఉన్నటువంటి సంపన్న వర్గాల ఆదాయాన్ని అంతా మనకి పంచిపెడితే అది మూడు వందల మూడు లక్షల డెబ్బై రూపాయల డెబ్బై వేల ఆదాయం అయింది తప్ప ఏ కుటుంబానికి సంవత్సరానికి మూడు లక్షల ఆదాయం వస్తున్న సందర్భమే లేదు. కాబట్టి సంపద సృష్టి పేరు మీద మార్వాడి బనియా వ్యాపార వర్గాలే సంపన్నులయ్యారు తప్ప సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అప్పుల్లోనే ఉన్నారు. నిజంగా ఈ మార్వాడీల మూలంగా ఈ దేశం అభివృద్ధి చెందితే, తెలంగాణ అభివృద్ధి చెందితే బండి సంజయ్ చెప్పినట్టుగానే మరి రాజస్థాన్ ఎందుకు అభివృద్ధి చెందలేదు? రాజస్థాన్ అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం. చివరికి ఒక మార్వాడి ప్రాంతం తప్ప, మేర్వార్ అనే ప్రాంతం తప్ప మిగతా ఎక్కడ కూడా రాజస్థాన్లో కనీసం మనం పోతే వారం రోజులు కూడా బతకలేము అక్కడ. ఆ వాతావరణం సంగతి పక్కకు పెట్టండి, అక్కడి రోడ్లు, అక్కడి నీళ్లు, అక్కడి వాతావరణం చూసి రాజస్థాన్లో మనం వారం రోజులు కూడా బతకలేం. మరి మార్వాడీల మూలంగా తెలంగాణ అభివృద్ధి చెందితే రాజస్థాన్ ఎందుకు అభివృద్ధి చెందలేదు? మార్వాడీల మూలంగా తెలంగాణ అభివృద్ధి చెందితే గుజరాత్లో ఇంకా ముప్పై ఐదు శాతం మంది దారిద్ర్య రేఖకు దిగువన ఎందుకున్నారు? దళితులు, గిరిజనులు, ఇంకా ఇతర బీసీ కులాల వాళ్ళు పొట్టచేత పట్టుకొని బయటికి ఎందుకు వస్తున్నారు? అసలు మార్వాడీలు నిజంగా అభివృద్ధి చేసే వాళ్ళు అయితే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు రావాలి? అక్కడే డెవలప్ చేసుకోవచ్చు కదా. కాబట్టి తెలంగాణ ఆల్రెడీ డెవలప్డ్ స్టేట్. ఇది హైదరాబాదు రాజ్యంగా, నిజాం రాజ్యంగా ఉన్న కాలంలోనే ఇది ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందినటువంటి రాజ్యం. ఎంత అభివృద్ధి చెందినటువంటి రాజ్యం అంటే బాగా సంపన్నులు ఉపయోగించే రోల్స్ రాయ్ కార్లకి కార్లని హైదరాబాద్ రోడ్లు ఊడ్చడానికి ఉపయోగించినంత సంపన్న రాజ్యం మనది. తెలుసు కదా మీకు ఈ సంఘటన.
నిజాం రాజు అక్కడికి లండన్కి వెళ్ళి రోల్స్ రాయ్ కార్లు కొన్నామని పోతే ఈయన వేషధారణ చూసి నువ్వు కొంటావా, గెటౌట్ అన్నారట. ఆయన అవమానించిర్రు. అందుకని ఆయన వెనక్కి వచ్చేసి వాళ్ళ ఆ పర్సన్ వాళ్ళ ఆఫీసర్ని పంపించి ఒక నాలుగో ఐదో రోల్స్ రాయ్ కార్లని ఇండియా మన నిజ హైదరాబాద్ స్టేట్కు పంపించమని ఆర్డర్ పెట్టేశాడు, డబ్బులు కట్టేశాడు, అవి వచ్చేసినాయి. వచ్చిన తర్వాత వాటిని ఏం చేయాలి సార్ అని అంటే మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పి రోడ్లు ఊపించడం, చెత్త ఎత్తించే కార్యక్రమాన్ని చేశారు. దెబ్బకే రోల్స్ రాయ్ కంపెనీవాడు క్షమాపణ చెప్పి దండం పెట్టి కాళ్ళు మొక్కి ఆయనతోటి ఒక సయోధ్య కుదుర్చుకున్నాడు. అంటే అంత సంపన్న రాజ్యం మనది, వీళ్ళు వచ్చి అభివృద్ధి చేసుడేంది మనల్ని? కాబట్టి ఈ తెలంగాణలో ఆల్రెడీ అభివృద్ధి చెందుంటే మార్వాడీలు వచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారని చెప్పి బండి సంజయ్ అంటాడు. తెలంగాణలోకి కల్చర్ లేదు, తాగుబోతులు తిని పంటారు కాబట్టి వాళ్ళకి కల్చర్ నేర్పుతున్నాం అని చెప్పి మార్వాడోళ్ళు అంటున్నారు. వాళ్ళకి వ్యాపారం నేర్పుతున్నాం, వీళ్ళకి చేత కాదు, తెలివి లేదు, వ్యాపారం చేయడం ఎలాగో తెలియదు, కాబట్టి మేము సక్సెస్ఫుల్ అవుతున్నాం, వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు అని అంటున్నారు. బాగా ప్రపంచానికి ఎగుమతులు దిగుమతులు చేసినటువంటి ఈ హైదరాబాద్ వాళ్ళకి వ్యాపారం నేర్పుతారట. ఎడారి ప్రాంతంలో బతికేటోళ్ళు, మనం పచ్చటి పొలాల మధ్యన బతికేటోళ్ళం, వాళ్ళు ఎడారిలో బతికేటోళ్ళు, ఇసుక తప్ప ఏం తెలియని వాళ్ళు మనకి వ్యాపారం నేర్పుతారట. ఈ రకంగా మనల్ని అవమానిస్తున్నారు. కాబట్టి తెలంగాణలో అమలవుతున్న డెవలప్మెంట్ మోడల్స్ని కూడా మనం క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణని అభివృద్ధి చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధపడ్డది. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న ఇండస్ట్రియల్ మోడల్, పారిశ్రామిక విధానం వల్ల తెలంగాణ ప్రజలకి ఎలాంటి ఉపయోగం జరగట్లేదు. ఇప్పటి వరకు డిఐసి ద్వారా సబ్సిడీ ఇస్తే ఆ సబ్సిడీలో మార్వాడీలకి ఎంత వాటా పోయిందో కాంగ్రెస్ ప్రభుత్వం అంకెలు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకనంటే కేవలం ఎస్సీ ఎస్టీలకి మాత్రమే సబ్సిడీలు ఇవ్వట్లేదు. ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్లో పరిశ్రమలు ఎవరు పెట్టుకున్నా వాళ్ళకి సబ్సిడీలు ఇస్తున్నారు. కాబట్టి మొత్తం టోటల్ సబ్ పరిశ్రమలు ఎన్నున్నాయి? పదిహేను వేల పరిశ్రమలు ఉంటే ఆ పరిశ్రమల్లో ఎవరి వాటా ఎంత ఉన్నది, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సబ్సిడీల రూపంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉన్నది. పదిహేను వేల కంపెనీలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పెట్టినట్టుగా గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఉన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఆ పదిహేను వేల కంపెనీల్లో ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకి ఇచ్చేంత వరకు ఈ తెలంగాణ ప్రజలు పోరాడాలని కోరుతున్నాను. అమెరికాలో అఫర్మేటివ్ యాక్షన్ అనే ఒక పాలసీ ఉన్నది. ఎవరు పరిశ్రమ పెట్టినా, ఎవరు వ్యాపారం పెట్టినా, చివరికి సినిమా తీసినా సరే దాంట్లో హిస్పానియన్స్కి, రెడ్ ఇండియన్స్కి, ఆఫ్రో అమెరికన్స్కి తప్పనిసరిగా ట్వంటీ టూ పర్సెంట్ వాటా ఇవ్వాల్సిందే. ప్రొక్యూర్మెంట్లో కానీ అవకాశాల్లో కానీ ఇవ్వాలి. ఏదైనా ఒక సినిమాలో ఒక బ్లాక్ పర్సన్ కానీ, హిస్పానియన్ కానీ, రెడ్ ఇండియన్ కానీ ఒక క్యారెక్టర్గా లేకపోతే అది రేసిస్ట్ సినిమాగా భావించి ఆ సినిమాకి పర్మిషన్ ఇవ్వరు.
షూటింగ్కే పర్మిషన్ ఇవ్వరు. అట్లాగే ఒక కంపెనీలో అన్ని జాతుల వాళ్ళు కనుక లేకపోతే సింగిల్ వైట్ కంపెనీ మాత్రమే, వైట్ ఎంప్లాయీస్ మాత్రమే ఉన్నా లేదా బ్లాక్ ఎంప్లాయీస్ మాత్రమే ఉన్నా దాన్ని రేసిస్ట్ కంపెనీగా గుర్తించి దాని పర్మిషన్ రద్దు చేస్తారు. అలాంటి policy affirmative Telangana industrial affirmative యాక్ట్ని తీసుకురావాలని ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చి వ్యాపారం పెట్టిన వాళ్ళు వాళ్ళ వ్యాపారంలో ఫిఫ్టీ పర్సెంట్ బిజినెస్ లోకల్ పీపుల్కి ఇవ్వాలని VCK తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం మనం. ఎందుకనంటే మీరు వెయ్యి కోట్ల వ్యాపారం చేసుకోండి, ఇబ్బంది లేదు. వ్యాపారం వ్యాపారం అంటున్నాం, ఉద్యోగాలు ఎయిటీ పర్సెంట్, వ్యాపారంలో fifty percent procurement through local people చేయాలని అంటున్నాం. మీరు వెయ్యి కోట్ల రూపాయల వ్యాపారం చేస్తే అందులో ఐదు వందల కోట్ల రూపాయల వ్యాపారం మా ద్వారా జరగాల. We should demand eighty percent. Okay, వ్యాపారం అంటే కొద్దిగా ఉందాం అనుకున్నా, ఓకే, మీ అందరి డిమాండ్ మేరకు ఎయిటీ పర్సెంట్. మీరు చెప్పండి సార్, తర్వాత సర్దాండి, నన్ను నన్ను సర్దిద్దాండి, ఇదేం తీర్మానం కాదు, తీర్మానం చేసేటప్పుడు మనం పెడదాం, మీరు మాట్లాడేటప్పుడు చెప్పండి. స్థానిక వ్యాపారంలో మనకి ఎయిటీ పర్సెంట్ తప్పనిసరిగా వాటా ఇవ్వాల్సిందే. అదేవిధంగా తెలంగాణ కల్చర్ని కాపాడే చట్టం తీసుకురావాలి. ప్రతి రాష్ట్రానికి ప్రత్యేకంగా ఒక కల్చర్ ఉంటుంది, అది వస్త్రధారణ రూపంలో కనిపిస్తుంది. రాజస్థాన్కి వెళ్ళండి, ఇట్లా తలపాగా జుట్టి ఉంటారు, గో మామూలుగా దోతీలు కట్టుకొని ఉంటారు. తెలంగాణలో కూడా ఒకప్పుడు ఉండే అట్లే, ఇప్పుడు లేరు. ఇప్పుడు ఊళ్ళలో కూడా అందరు ప్యాంట్లు వేసుకుంటున్నారు, తలపాగాలు తీసేసారు. వాళ్ళ కల్చర్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ రుద్దుతామంటే కుదరదు. తెలంగాణ బతుకమ్మ పండుగ, తెలంగాణ బోనాల పండుగ, తెలంగాణలో ఉన్న ఎల్లమ్మ, మైసమ్మ, పోలేరమ్మ, ఇంకా ఉప్పలమ్మ, రకరకాలైన పండుగలు, ఈ అన్ని పండుగల్ని కాపాడుకునే ఒక చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మన గుడుల పక్కనే వాళ్ళ గుడులు కట్టే పరిస్థితి ఉంది కాబట్టి ఆ గుడికి పక్కనే ఇంకొక గుడి కట్టకుండా మనం ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇది తెలంగాణలో ఉన్న హిందువుల మీద జరుగుతున్న దాడి, తెలంగాణ హిందువుల మీద జరుగుతున్న దాడి. మార్వాడీలు హిందువులు గారు, మార్వాడీలు జైనులు. ఇది చాలా మందికి తెలియదు. ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మార్వాడీలని హిందువులని ప్రచారం చేస్తున్నారు. మార్వాడీలు హిందువులు కారు, వాళ్ళు జైన మతస్థులు. వాళ్ళు హిందువుల పండుగలు చేసుకోరు, వాళ్ళు హిందువుల పూజారులతో శుభకార్యాలు అశుభకార్యాలు నిర్వహించుకోరు. జైనులు కంప్లీట్గా వాళ్ళకంటూ ఒక సపరేట్ సిస్టమ్ ఉన్నది, దాని ప్రకారంగానే వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో, వాళ్ళ కమ్యూనిటీ లైఫ్లో వాళ్ళు జైన మతాన్ని అవలంబిస్తూ Marwadi go back అనగానే హిందువుల మీద దాడి జరుగుతుందని అంటున్నారు, మీరు ముస్లింలకు వ్యతిరేకంగా పోరాడండి అని అంటున్నారు. అంటే ఇది జైనుల ఈ మార్వాడీల తెలివితేటల్ని మనకు అర్థం చేస్తూ ఉన్నది. కాబట్టి మార్వాడీలు హిందువులు గారు అనే విషయాన్ని మనము ఈ తెలంగాణ ప్రజలకి అర్థం చేయించాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. కాబట్టి నేనేమంటున్నానంటే తెలంగాణ పోరాట వారసత్వాన్ని మనం కొనసాగించాలి. పల్లెల్లోకి మండల కేంద్రాల్లోకి చొచ్చుకొని వచ్చిన మార్వాడీల్ని తెలంగాణ ప్రజలే చైతన్యమయ్యి తిరిగి వాళ్ళని వెనక్కి పంపించాలి, పట్టణాలకు పంపించాలి. మీరు పట్టణాలకే పరిమితం కాండి, పది లక్షల జనాభా ఉన్న పట్టణాలకే మార్వాడీలు పరిమితం కావాలి తప్ప ఐదు లక్షలు కిందికి రావాల్సిన అవసరం లేదు. మండల కేంద్రాలకు వచ్చిన వాళ్ళందరినీ మండలాల్లో ఉన్న వ్యాపారులు, మండలాల్లో ఉన్న ప్రజా సంఘాలు, మండలాల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కలిసి మండల కేంద్రాల్లో ఉన్న వాళ్ళని మా రెండు వేల జనాభా వెయ్యి జనాభా ఉన్న గ్రామాల్లోకి వచ్చిన మార్వాడీలని వెనక్కి పంపించడానికి మీరు పోరాటం చేయాలని, ఉద్యమించాలని చెప్పి నేను పోరా పిలుపునిస్తా ఉన్నాను. దేశమంతా ఉద్యమాలు జరుగుతున్నాయి, ప్రపంచమంతా జరుగుతున్నాయి, స్థానికుల ప్రయోజనాలే లక్ష్యంగా పోరాటాలు జరుగుతున్నాయి. కాబట్టి తెలంగాణ స్థానికుల ప్రయోజనాల్ని కాపాడుకోవడాన్ని మనము అత్యంత ఉన్నతమైన ఆశయంగా, కర్తవ్యంగా స్వీకరించాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణ కల్చర్ని మనం ప్రచారం చేయాలి, తెలంగాణ సంస్కృతిని మనం పరిచయం చేయాలి, ప్రచారం చేయాలి. మా సారు సుంకిరెడ్డి నారాయణ సారు తెలంగాణ ఉద్యమంలో ముల్కీ అనేటువంటి ఒక పుస్తకాన్ని తీశాడు. ఇంత పెద్ద పుస్తకం, సుమారు మూడు వందల యాభై పేజీలకు పైన ఉన్నటువంటి పుస్తకం. ఆ పుస్తకంలో తెలంగాణ చరిత్ర, తెలంగాణ కల్చర్లో కీలకంగా పనిచేసినటువంటి కవులు, సాంస్కృతికవేత్తలు వాళ్ళందరి గురించిన వివరమైనటువంటి పుస్తకము రాయటం జరిగింది. అంటే తెలంగాణ కల్చర్ ఎంత గొప్పదో చెప్పడానికి చెప్తున్నాను. అలాంటి కల్చర్ గురించి మాట్లాడడం మానేశాం, అలాంటి చరిత్ర గురించి మాట్లాడడం మానేశాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ విద్యావంతుల వేదిక కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సంస్థలు, సంఘాలు తెలంగాణ చరిత్రని, తెలంగాణ గొప్పతనాన్ని ప్రచారం చేస్తూ పనిచేశాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వాళ్ళందరూ కేసీఆర్ గారికి సలాం కొట్టి వాళ్ళ దుకాణాలన్నీ, వాళ్ళ వేదికలన్నిటినీ మూసేసి ఆయన చుట్టూ తిరిగారు. ఆయన బీజేపీ చుట్టూ తిరిగి చివరికి బీఆర్ఎస్ని కాస్త టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్గా మార్చి తెలంగాణకి గుర్తింపే లేకుండా చేశారు. కాబట్టి తెలంగాణ కల్చర్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ గుర్తింపుని కాపాడుకోవడానికి మరొకసారి ఈ తెలంగాణ ప్రజలు పోరాడాలని కోరుతా ఉన్నాను. వీసీకే విముక్త చిరుతల కచ్చి తెలంగాణ కల్చర్ కోసం, తెలంగాణ భాష కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ ఉనికి కోసం పోరాటం చేస్తుంది. మార్వాడీల పక్షాన బీజేపీ ఉంటే తెలంగాణ ప్రజల పక్షాన మా వీసీకే ఉన్నది అని నేను స్పష్టం చేస్తా ఉన్నాను.
మిత్రులారా, ఈ కార్యక్రమంలో మీరందరూ వచ్చి పాల్గొంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. వీసీకే పార్టీ తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు చెరిపెల్లి ఆనంద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా సినీ నటులు professor Osmania university professor doctor Aruri Sudhakar గారు వచ్చారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. కార్యక్రమాన్ని మా తెలంగాణ శ్యామ్ కొనసాగిస్తారు.
Thank you అన్న.